Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని నలభై రెండో భాగం. వాళ్ళు చేరుకునేసరికి అందరూ ఆతృతగా హాల్లోనే కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారు, అసలు వస్తారా రారా అని. అలా పార్టికోలో కార్ ఆగిన శబ్దం వినిపించగానే సుశీల గారి ఫ్యామిలీ తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆతృతగా గుమ్మం వరకు వచ్చారు. వచ్చిన వాళ్ళకి కంచిపట్టు చీరలో, శారీలో వితౌట్ మేకప్, వాళ్ళు ఇచ్చిన హారం, పసుపు తాడు, లాంగ్ బ్లాక్ బీడ్స్ వేసుకుని, జడ అల్లుకొని, పువ్వులు తురుముకొని, బొట్టు కాటుక అందంగా పెట్టుకుని అచ్చు తెలుగింటి ఆడపిల్లలా దిగిన వసుధార కని వాళ్ళ కళ్ళకి నచ్చిన మనసుకి ఇంకా కమ్ముకున్న పరులు వేడక మూతి తిప్పేస్తూ తన వెనకే దిగిన రిషి, వర్షిత్ ఇద్దరు వసుధారకి మ్యాచ్ అయ్యేలా షేర్వాణి వేసుకుని వచ్చారు. వాళ్ళ వెనకే అంజలి, జై, ధర్మేంద్ర గారిని చూసి మొహం చిట్లించేశారు మొత్తం. అలా అందరూ గుమ్మం వరకు వచ్చేసరికి గాయత్రి గారు ఏం మాట్లాడకుండా హారతి ఇమ్మని చెప్పటంతో సుశీల గారు ఇవ్వనని చెప్పటం వలన ప్రమీల గారు, మధుర గారు, ప్రయూష ముగ్గురు కలిసి హారతి ఇచ్చి గృహప్రవేశం చేయించాక అందరూ లోపలికి అడుగు పెట్టగానే గాయత్రి దేవి గారు సంతోషంగా, ఇక నుంచి మన ఇంటికి వెలుగులు వచ్చేస్తాయండి, మీరు అడుగు పెట్టారో లేదో ఈ ఇంటికి కొత్త కళ వచ్చేసింది అని సంతోషంగా అంటారు. రిషి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ప్రయూష, రాఖీ అలియాస్ రాకేష్, ప్రమోద్ ముగ్గురు మాత్రం సంతోషంగా వర్షిత్ దగ్గరికి వచ్చి చేతులు చాస్తూ చాక్లెట్ చూపించగానే వర్షిత్ రిషి వైపు చూశాడు. రిషి చిరునవ్వుతో వెళ్ళు అన్నట్టు పెదవులు కదిలించగానే వర్షిత్ వెంటనే రాఖీ చేతుల్లోకి వెళ్ళిపోతే రాఖీ సంతోషంగా, చూసారా ఈ బాబాయ్ అంటేనే వీడికి ఎక్కువ ఇష్టం, అందుకే నా దగ్గరికి వచ్చేశాడు నా బుల్లి కన్నయ్య అంటూ వర్షిత్ బుగ్గలు మీద ముద్దులు పెట్టి బుగ్గలు లాగుతుంటే ఏడుపు మొహం పెట్టేశాడు వర్షిత్. అది చూసిన ప్రయూష వర్షిత్ని తీసుకుని, ఎందుకు వాడిని ఏడిపిస్తావు, చూడు ఏడుపు మొహం ఎలా పెట్టాడు అంటూ, లేదులే కన్నా, మీ బాబాయికి అస్సలు బ్రెయిన్ లేదు, అందుకే ఇలా చేస్తున్నాడు అంటూ వర్షిత్ని ముద్దు చేస్తూ ఉంటే ప్రయూష చేతుల్లో నుంచి ప్రమోద్ వర్షిత్ని తీసుకుని, ఎంత బాగున్నాడో, బుల్లి బుల్లి కళ్ళు, బుల్లి బుల్లి పెదవులు, బుల్లి బుల్లి చేతులు, కాళ్ళు, అబ్బబ్బా భలే ముద్దొచ్చేస్తున్నాడు అని అన్నాడు. అదంతా చూస్తున్న పెద్దవాళ్ళకి అవకాశాలు లేకపోవటంతో కొంచెం బాధగా అనిపించినా కనీసం తమ పిల్లల దగ్గరికైనా వర్షిత్ వెళ్ళాడని సంతోషిస్తారు. ఇంతలో గాయత్రీదేవి గారు గంభీరంగా, డిజైనర్ మరో అరగంటలో వచ్చేస్తారండి, మీరు ఆలోపు టిఫిన్ చేయండి అని అన్నారు. మేము ఆల్రెడీ తినేసే వచ్చాము. అండ్ వన్ మోర్ థింగ్, ఈ రోజు నుంచి జై అంజలి మాతో పాటు ఇక్కడే ఉంటారు, మాకు వచ్చిన ఆస్తి భాగంలో అని అన్నాడు. మధుర గారు చిరాగ్గా నోరు విప్పేలోపు గాయత్రీదేవి గారు మీ ఇష్టం అని అనటంతో మధుర గారు మూతి తిప్పేసి మనసులో తల్లిదండ్రుల్ని మోసం చేసి ఒక అనామకుడిని పెళ్లి చేసుకుని ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ ఇంటికి చేరుకుంది అంజలి, కొంచెం కూడా సిగ్గులేదు అని అనుకున్నారు. ఇంతలో గాయత్రీదేవి గారు ఆశగా ఇప్పటికైనా మీ కొడుకుని నాకు ఇస్తారా అండి అని అడిగారు. వర్షిత్ వస్తే తీసుకోండి, లేదంటే బలవంతం చేయొద్దు అని సీరియస్గా చెప్పి నా రూమ్ ఏది అని అడిగాడు. మీ రూమ్ మీదేనండి, ఏం మారలేదు అని అనగానే అయితే మా రూమ్కి పక్క రూమ్ అంజలి వాళ్ళకి, మరో పక్క రూమ్ మావయ్యకి ఇవ్వండి అని అన్నాడు రిషి. తప్పకుండా అండి, మీ ఇష్టం, ఆ ఫ్లోర్ మొత్తం మీదే అని అన్నారు గాయత్రీదేవి గారు. సరే అయితే వసు పద, జై అంజలి మావయ్య గారు పదండి అని ప్రయూష వైపు చూస్తూ వర్షిత్ జాగ్రత్త, వాడు మేము లేకపోతే ఏడుస్తాడు, ఏడిస్తే మా దగ్గరికి తీసుకువచ్చేయండి ప్రయు అని చెప్పి వసుధార చేతిని పట్టుకొని లిఫ్ట్ వైపు నడిస్తే అదంతా చూస్తున్న సుశీల గారికి, మేఘనికి, పానీ గారికి నిప్పుల మీద కూర్చున్నట్టు తమ కూతురు ఉండాల్సిన ప్లేస్లో వేరే అమ్మాయి ఉండటంతో పాటు తమ మనవడు ఉండాల్సిన ప్లేస్లో వర్షిత్ ఉండటంతో ఇక వర్షిత్ తల్లిదండ్రులు వెళ్ళటం చూడటమే ఏ ఏడుపు అందుకుంటే వాడి ఏడుపు మానిపించటానికి ప్రయూష, ప్రమోద్, రాఖీ చాలా ట్రై చేశారు. కానీ వాడు ఎంతకీ ఏడుపు ఆపకపోవటంతో గాయత్రీదేవి గారు వర్షిత్ని తీసుకుని నీకోసం కొత్త బొమ్మలు కొన్నాము కన్నా, నీకు నచ్చుతాయో లేదో చూడు అంటూ ప్రమీల గారికి తెమ్మని చెప్పగానే వర్షిత్ కోసమే ఎన్నో బొమ్మలు కొన్న వాళ్ళు మొత్తం తీసుకువచ్చి హాల్లో పరిచారు. వాటన్నిటినీ చూసి వర్షిత్ తన బుల్లి బుల్లి కళ్ళని పెద్దవి చేసి ఐ కొత్త బొమ్మలు అని అన్నాడు. నీకు నచ్చాయా కన్నా అని గాయత్రీదేవి గారు అడిగితే వర్షిత్ బిక్కమొహం వేశాయి బిక్కమొహం వేసి నచ్చాయి, నన్ను కిందకి దించరా అని అడిగాడు క్యూట్గా. తప్పకుండా దించుతాను, మరి ఈ మునినానికి ముద్దు పెట్టవా అని అడిగితే వర్షిత్ బొమ్మల కోసం తగ్గి గాయత్రీదేవి గారి బుగ్గల మీద ముద్దులు పెట్టగానే గాయత్రీదేవి గారు నవ్వుతూ అప్పుడే తెలివి పుణికి పుచ్చుకొని పుట్టినట్టున్నాడు నా ముని మనవడు అని ముద్దు చేసి కిందకి దించగానే వర్షిత్ పెద్దది బొమ్మ కార్, బైక్, సైకిల్ అన్నీ కొత్తవి కనిపించటంతో ఒకదాని తర్వాత ఒకదానితో ఆడుతున్నాడు.
మిగిలిన వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు సోఫాలలో కూర్చొని. ఇదంతా చూస్తూ ఉన్న సుశీల గారు ఆవిడ పక్క అక్కసు మొత్తం మనసులోనే కక్కుకుంటూ, వీడు వచ్చి రాగానే అందరినీ బుట్టలో వేస్తున్నాడు, ఇలా అయితే ఇక మా గతి అదో గతే. ఇంత జరిగినా కూడా ఎక్కడో ఒకచోట నా కూతురు ఈ ఇంటి కోడలు అయ్యే అవకాశం ఉంది అనిపిస్తుంది. ఆ అవకాశాన్ని వదులుకోకూడదు అని అనుకుంటూ కారుతో ఆడుకుంటున్న వర్షిత్తో, రే ఏంటా సౌండ్? ఇది ఇల్లు అనుకున్నావా ప్లే గ్రౌండ్ అనుకున్నావా? నీ ఇష్టానికి ఆడుతున్నావు, దిగు ముందు అని అరిచి గాయత్రీదేవి గారితో, అమ్మ ఏంటి నాకు ఈ గోలంతా, ఆపమని చెప్పు. వీడి ఇంటికి వచ్చి రాగానే రణరంగం చేసి పెట్టాడు, వీడు పిల్లాడా పిడుగులా ఉన్నాడు అని అనగానే గాయత్రీదేవి గారు కళ్ళెర్ర చేసి, నోరు మూయి సుశీల, చిన్నపిల్లాడి గురించి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, నోటికి ఎంత వస్తే అంత వాగుతూ ఉంటావు అని బిక్కమొహం వేసిన వర్షిత్ని చూసి, వాడు ఈ ఇంటి వారసుడు, వాడి ఇంట్లో వాడి ఇష్టం వచ్చినట్టు ఉంటాడు, అడగటానికి నువ్వెవరు? నోరు మూసుకొని ఇష్టం ఉంటే ఇంట్లో ఉండు, లేదంటే వెళ్ళిపో అని అల్టిమేటం జారీ చేయగానే అవాక్కయ్యారు సుశీల గారు. పానీ గారు కూడా షాక్ అయ్యి, ఎక్కువగా లాగితే బంధాలు తెగిపోతాయని, లేదులే అత్తయ్య, దానికి నోరెక్కువ అని తెలుసు కదా, దాని మాటలు పట్టించుకోకండి. ఏయ్ నువ్వు నోరు మూసుకో, ఉన్నదానిది కూడా చెడగొట్టేలా ఉన్నావే అని అందరి వైపు చిన్న చిరునవ్వు నవ్వాడు తన కోపాన్ని కవర్ చేసుకుంటూ. ఇక వర్షిత్ ఆవిడ అరుపుకి బెదిరిపోవటం వలన మమ్మీ డాడీ అని ఏడుస్తూ ఏడుపు అందుకోవటంతో ఎవరి దగ్గరికి తీసుకున్నా వెళ్ళకపోవటంతో నేను వెళ్ళి వర్షిత్ని అన్నయ్యకి ఇస్తాను అని ప్రయూష వర్షిత్ని తీసుకొని రిషి వాళ్ళ రూమ్కి వెళ్ళింది. ఇక రిషి వాళ్ళు తమ లగేజ్ తీసుకుని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళగానే రిషి తన మాస్టర్ బెడ్రూమ్ పక్కన రూమ్ ధర్మేంద్ర గారికి చూపించి, మరో పక్క రూమ్ అంజలి జై వాళ్ళకి చూపించి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని రిషి తన రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అది రెండు సంవత్సరాల తర్వాత కూడా తను ఎలా వదిలేసి వెళ్ళాడో అలానే సేమ్ డైలీ క్లీన్ చేస్తున్నట్టు ఉండటంతో ప్రతి వస్తువు టచ్ చేస్తూ అప్పటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. వసుధార అది చూసి, నీ రూమ్ని బాగా మిస్ అయ్యావా రిషి అని అడిగింది.
హా వసు, పుట్టినప్పటి నుంచి ఈ రూమ్లోనే పెరిగిన వాడిని కదా, ఆటోమేటిక్గా నా రూమ్ని మిస్ అయ్యాను. బట్ ఇప్పటి నుంచి మిస్ అవ్వను, విత్ కొత్త జ్ఞాపకాలని పోక్ కూడా చేసుకుంటాను అని వసుధారని వెనక నుంచి కౌగిలిలో బంధించి, ఎలా ఉంది రూమ్, నీకు నచ్చిందా అని అడుగుతాడు. నచ్చింది రిషి అని వసుధార చిరునవ్వుతో చెప్పి తన రూమ్కి త్రిబుల్ రూమ్ త్రిబుల్గా ఉన్న రూమ్ని ఇంచ్ బై ఇంచ్ చూస్తూ రిషి చిన్నప్పటి ఫోటోలు వన్ బై వన్ ఒక్క ఒక వాల్కి స్టిక్ చేసి ఉండటం చూసి నీవేనా అని అడిగింది. హా వసు, నావే, చిన్నప్పటి నుంచి కలెక్ట్ చేసి పెట్టారు అని వదలగానే వసుధార ఆ ఫోటోలని టచ్ చేస్తూ చిన్నప్పుడు ముద్దుగా ఉన్న రిషిని చూస్తూ, వర్షిత్ కూడా సేమ్ నీలానే ఉన్నాడు రిషి, కొంచెం కూడా మార్పు లేదు. ఏదేమైనా తండ్రి బుద్ధులతో పాటు పోలికలు కూడా తెచ్చుకున్నాడు, తల్లివి మాత్రం ఏమీ రాలేదు అని పెదవి విరిచి అంది. Don't worry Vasu, next పుట్టే వాళ్ళు నీ పోలికలతోనే కందువులే, దానికోసం మనం బాగా కష్టపడదాం అని అన్నాడు. ఆ మాటకి వసుధార సిగ్గుపడుతుంటే ఇంతలో డోర్ బెల్ మోగింది. వర్షిత్ వచ్చి ఉంటాడు అని గ్రహించిన రిషి డోర్ తీయగానే ఏడుస్తున్న వర్షిత్ ఒక్కసారిగా రిషి మీదకి దూకేశాడు. రిషి సీరియస్గా ప్రయూష వైపు చూస్తూ ఏమైనా జరిగిందా అని అడిగాడు. ప్రయూష జరిగింది చెప్పగానే రిషి పళ్ళు నూరుతూ, సరే నువ్వు వెళ్ళు ప్రయు అని ప్రయూషని పంపించేసి డోర్ క్లోజ్ చేసిన రిషి వర్షిత్ని బుజ్జగిస్తూ, లేదులే నాన్న ఏడవకు అని దగ్గరికి తీసుకోగానే వర్షిత్ రిషి మెడని కరుచుకుపోయి, ఆ aunty bad bad aunty daddy నన్ను షౌట్ చేసింది అని ముద్దు ముద్దుగా చెప్పగానే ఆవిడికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే కష్టం అని కోపంగా అంది వసుధార రిషితో. ఆల్రెడీ చెప్పాను కదా వసు, నీ ఇష్టమని, ఇక నీ ఇష్టం అంతా. ఇప్పుడు కిందకి వెళ్ళాక మొత్తం సెటిల్ చేసేస్తాను, you don't worry అని చెప్పాడు. మరో అరగంటకి వర్షిత్ని కష్టంగా నిద్రపుచ్చాక డిజైనర్ వచ్చారని తెలిసి ధర్మేంద్ర గారిని వర్షిత్ దగ్గర ఉండమని చెప్పి వాళ్ళు కిందకి వెళ్ళారు. కిందకి వెళ్ళి డిజైనర్కి తమకి కన్వీనియంట్గా ఉండే డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయాక రిషి అందరి వైపు చూస్తూ, నేను చెప్పిన పని ఇంకా కంప్లీట్ కాలేదు, ఓన్లీ మమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయటం మాత్రమే కాదు, నేను చెప్పింది చట్టపరంగా కూడా పూర్తిగా కంప్లీట్ అయి ఉండాలి, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఎక్కడా అని సీరియస్గా అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.